నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పదకొండు జూలై రెండు వే సారీ పదకొండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. ఇప్పుడున్న జనరేషన్లో మన దోస్తు కానీ మన బంధువు కానీ మనం తిరిగే రోజు అక్కడిక్కడ మనకు పరిచయం ఉన్న ఏదైనా బిజినెస్ చేసే ఫ్రెండ్ సర్కిల్ కానీ పిలిచి అరే తమ్మా ఛాయ్ తాగుతా అనేటోళ్ళు కూడా చాలా రేరు. పిలిచి ఛాయ్ తాగిపిస్తుండంటే నార్మల్ విషయం కాదు. చాలామంది ఏ ఛాయ్ ఏముంది తీ అనుకుంటారు. ఒక వ్యక్తి మనకు మర్యాద ఇచ్చి తమ్మి దారా ఛాయ్ తాగుదాం అన్నాడంటే మనోడు మనకెంతో గౌరవం ఇచ్చినట్టు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నిన్ననో ఇవాళనో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పాపం ఒక అన్నయ్య దోస్తాన్లో ఒకళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు తిరిగి ఇయ్యడ ఇవ్వమని డబ్బుల గురించి అడిగితే వాళ్ళు అతన్ని కించపరిచే మాటలు అంటే అతడు ఏమో డబ్బు వాయే మాట వచ్చే దోస్తాన ఖరాబ్ అయిపోయాయని మానసిక ఒత్తిడికి లోనై సూసైడ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఎవరన్నా మనకు ఆపద సమయంలో ఇప్పుడున్న ఈ కలియుగంలో ఆదుకున్నాడంటే దేవుని కంటే ఎక్కువ. నిజంగా చెప్తున్నా, దేవుడు కూడా మనకు వచ్చి సాయం చేయడు. అట్లా ఆపద ఉంది బైక్ ఇట్లా కొంచెం ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదంటే వాళ్ళు మనకి ఏదైనా ఐదు వేలు పదివేలు మనకు సాయం చేసినట్టుంటే దాన్ని మీరు మీ జీవితకాలం బాధ్యత లెక్క తీసుకొని తీసుకున్న రుణం ఏదైతుందో తిరిగి చెల్లించే ప్రయత్నం చేయాలి. రెండు వేల పంతొమ్మిది కరోనా టైంలో జగిత్యాల అవారి శివకేశరి బాబు అని మన శివన్న అని పిలుస్తాం మేము, కౌన్సిలరు. అన్నయ్య వాళ్ళ నాన్న చాలా మంచోడు. నేను అప్పటికి మనం ఢిల్లీ మంచి ఫామ్లో ఉన్నాం, ఢిల్లీ బండ్లు తెస్తున్నాం. ఒక ఇరవై ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టి తెస్తే బండ్లు ఆగిపోయినాయి. కరోనా టైంలో ఎవరు వచ్చి కొనరు కదా. ఆ సందర్భంలో ఒకసారి వాళ్ళ ఇంటికి ఏదో దేనికోసం పోతే దగ్గరికి పిలుచుకొని, రమేష్ ఇప్పుడు కరోనా టైం బాగలేదు కదా, కొంచెం ఫైనాన్స్ పరంగా ఇబ్బంది పడి ఉంటావు, ఏమైనా డబ్బులు కావాలంటే తీసుకపో నాన్న, నీకు వీలైనప్పుడు అయ్యి నాకేం అది ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఏం వద్దు అన్నాడు. నిజంగా చెప్తున్నా ప్రామిస్గా. అటువంటి వ్యక్తులు బ్యాడ్ లక్ పాపం ఆయన చనిపోయిండు. కానీ చాలా అంటే చాలా మంచి వ్యక్తి. నేను ఆయనను ఇప్పటికి ఒక వెయ్యి సార్లు తలుచుకొని ఉంటా. ఈ రోజులల్లో మనం ఒక మనిషిని మనోడు అనుకొని ఆయన ప్రాబ్లంను మన ప్రాబ్లం అనుకొని మనం సాయం చేస్తే అవతలోడు దాన్ని చులకనగా, ఏ నువ్వుగాక చేసినావు తీ సాయం, నువ్వు చేయకపోతే నాకు ఓడి చేయకపోనా, నువ్వు కాక ఇచ్చినావు తీ డబ్బులు, నీ దగ్గర కాక ఉన్నాయి తీ, వాడు నా దగ్గర కాక ఉన్నాయి తీ అనే మాట మనం ఎంత ఈజీగా చెప్తామో వాని దగ్గరికి ఆ డబ్బు రావడానికి వాడు ఎంత ఎంత స్ట్రగుల్ అయ్యి ఎంత కష్టపడి ఎన్ని నానా సంకలు నాకి ఆడ ఈడ నీ లెక్కనే ఆంతోటి ఇంతోటి మాటలు పడి చేసిన పని కాడ కాంప్రమైజ్ కాకుండా ఎవరి దగ్గరికైతే మనం పనికి పోతామో అంతటి దొబ్బులు తిని కూడా ఆ డబ్బు తీసుకొచ్చి కూడబెట్టి తిని తినక పెళ్ళం పోరాళ్ళకు పెట్టి పెట్టక దాసి దాసి నీలాంటోనికి హెల్ప్ చేస్తారు వాళ్ళు. అయ్యో మావాడే ఆపదలో ఉన్నాడు, ఏముంది నేను నెక్స్ట్ టైం చూద్దాం తీ మన దగ్గర మళ్ళీ డబ్బులు రావా అని అనుకొని హెల్ప్ చేస్తారు. అట్లా హెల్ప్ పొందిన వ్యక్తి పైసలు తిరిగి ఇచ్చేటప్పుడు అనే మాటలు ఉంటాయి చూసినావా, చాలా ఘోరంగా ఉంటాయి. అయ్యో అట్లాంటి మాటల వల్ల పాపం ఒకయనే డబ్బు రుణం ఇచ్చి ప్రాణం పోగొట్టుకున్నాడు హెల్ప్ చేసి. అందుకే పైసలు ఉంటే దాచుకోవాలి కానీ మనకి ఇవ్వద్దని పెద్దోళ్ళు వెనకట సామెత చెప్తారు. అదే ఏమంటారు, పెట్టేదాకా అదే సొచ్చేదాకా సోమలింగం, సొచ్చినాక రామలింగం అన్నట్టు. అవసరం ఉన్నంతసేపు అరే అన్న దండం పెడితేనే ప్లీజ్ ఈ ఒక్క ఈ ఒక్కసారి ఆదుకోయే, నీకు ఖచ్చితంగా నెల రోజులు ఇత్తనే, పదిహేను రోజులు ఇత్తనే, ఇరవై రోజులు ఇత్తనే అని కాళ్ళు మొక్కుడు ఒకటే తక్కువ ఉంటుంది. తీరా అంత అయిపోయి ఆయనకి అక్కడ ఒడ్డెక్కిన తర్వాత ఆ డేట్ అయిపోతుంది, మనం తిరిగి అడిగితే వేరే డైలాగులు కొడతారు. మా దగ్గర కూడా ఒక డ్రైవర్ ఉండే, వాడు ఇప్పుడు ఇక్కడనే ఉన్నాడు, అంతకుముందు కొన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నాడు. రాత్రి పదకొండు గంటలకు ఫోన్ చేసిండు, నేను ఢిల్లీ నుంచి రిటర్న్లో ఉన్నా, నా వీడియోలు చూస్తాడు. ఫోన్ చేసి అన్న ఏడిదాకా వచ్చినవే అంటే, అయ్యో తమ్మి ఇప్పుడే ఆగ్రా దాటినా జగిత్యాల పోతున్నా అంటే, అన్న జేబీఎస్ లోడు నా పర్సు కొట్టేసిండు అన్న, ప్లీజ్ నీ దండం పెడితే ఒక రెండు వేలు కొట్టవా ఇంటికి వస్తా అన్నాడు. అరే జేబీఎస్ నుంచి జగిత్యాలకు రెండు వేలు ఎందుకు అవుతాయి రా భయ్, ఐదు వందలు పెడితే అంటే ఇంటికి వస్తావు, ఇంక ఇంట్లోకి పిల్లలకి ఇంటికి పోయేటప్పుడు అరటి పండ్లు సేపులు కూడా కొనుక్కోపోవచ్చు అని నేను అన్నా. ఏ అన్నా ఊకో భలే మజాకి ఎత్తమైంది, మరీ ఐదు వందలు జేబులో పెట్టుకొని ఇంటికి అన్నాయి, కనీసం ఒక రెండు వేలు పట్టుకొని పోయినా అనుకో, ఇంట్లో రేపు పొద్దుగాల తెల్లారితే సండే పిల్లలకి చికెను మటను ఏదో ఒకటి తీసుకుపోయి తినిపిస్తా అన్న, వాళ్ళు కూడా యాద్ చేసుకుంటే కొద్దిగా ప్లీజ్ అన్న ఒక రెండు వేలు కొట్టన్నా అంటే రెండు వేల ఇరవైలో కొట్టినా సార్ రెండు వేలు. <laughs> మూడేళ్ళ తర్వాత ఫోన్ చేసిన, తమ్మి రెండు వేలు కొట్టినా నీకు గిన్ని రోజులు అవుతుంది ఇప్పటివరకు పైసలు ఇవ్వలేవు, మర్యాదనైనా తమ్మి ఇక పైసలు ఇవ్వవని అడిగితే ఏమన్నాడు తెలుసా, గుద్దాలే సంపాదిస్తున్నావు నీకు పైసలు తక్కువైనాయి అన్నగా రెండు వేలు అడుగుతావు అన్నాడు.
నాకు పైసలు ఆడ చెట్టుకు <laughs> మనీ ప్లాంట్ చెట్టు ఉంది మా ఇంట్లో, నాకు ఎన్ని అంటే అన్ని తెంపుకోవచ్చు, తెంపుకున్న కొద్దీ వెళ్తాయి. నేను పని చేస్తాను, మొన్న ఆవార తిరిగేటోడిని, పన్నెండు ఒకటి దాకా తిరుగుతా, పండే వరకల్లా పన్నెండు ఒకటి రెండు అవుతుంది, లేచే వరకల్లా మధ్యాహ్నం పన్నెండు అవుతుంది, మళ్ళీ పన్నెండింటి నుంచి మళ్ళీ రాత్రి దాకా తిరుగుడైనా. ఎప్పుడైనా పని చేయంగా చూసినావు నన్ను? ఎంతో కష్టపడితే ఈ దాకా వచ్చినాం. మన కష్టం, మన సంపాదించిన రూపాయి విలువ మనకే తెలుస్తుంది. మన దగ్గరికి వెళ్ళేవానికన్నా చేతు మారి వాని దగ్గరికి అది వెళ్ళేటప్పుడు ఫ్రీగా వెళ్తుంది, ఆయనకి ఏ కష్టం లేదు. జస్ట్ నాలుగు డైలాగులు, నాలుగైదు బిస్కెట్లు, అన్న నువ్వు దేవునివి, నువ్వు దయ్యానివి, నువ్వు భూతానివి అని తీయటి నాలుగైదు డైలాగులు కొడతాడు. సరే ఈడు మనోడని మనం సాయం చేస్తాం, సాయం పొందుతాడు. పొందిన తర్వాత మనం రిటర్న్ అడుగుతాం చూడు, అప్పుడు అటు నుంచి ఇక నీతి వాక్యాలు బయటకు వస్తాయి. ఏ ఆగరాదన్న, ఎందుకే గిన్నిసార్లు టార్చర్ పెడతావు, నువ్వు కాక ఇచ్చిన పైసలు ఇత్త తీయ ఎటన్నా దెంకపోతున్నానా, ఇయ్యలేకపోతే రేపు ఇస్తా అన్న, అవు అప్పుడు అర్జెంట్ అవసరం ఉండే నీకు అట్లా చెప్పిన వారంకి ఇస్తా పది రోజులకి ఇస్తా అని, ఇప్పుడు లేవు ఏం చేయమంటావు అన్న, అత్త ఈ పైసలు ఇస్తాం ఏం ప్రాబ్లం లేదు, కొంచెం ఆగు ఒక నాలుగైదు రోజులు వెనక ముందు నీకు బాగున్నది నాకు తెలిసే అన్న, ఏమన్నా నేను వారిపోతున్నాను అన్న. అందుకే వెనకట షాపులల్లో ఒక బక్క షాప్ అయినను ఒక దొడ్డు అయినను ఒక ఫోటో ఉంటుండే, అప్పు ఇచ్చినోంది ఉద్దరిచ్చినోంది ఉద్దరియనోంది పక్క పక్కకు పెట్టి దుకాణాలలో పెడుతురు. ఇప్పుడు అవి కనబడతలేవు కానీ వెనకటి దుకాణాలు ఉంటాయి, మార్వాడి షాపులలో పోయి చూడుర్రి మీరు, అలా క్లియర్గా మెన్షన్ చేస్తాడు. అప్పు ఇచ్చిన దుకాణం అంటే ఉద్దరిచ్చిన దుకాణం, ఉద్దరియనోని దుకాణం ఎట్లుందో చూపెడతాడు మనకు. ఏదో మన టైం మంచిగా లేదు, మనకు ఒకటి సాయం చేసిండు, పది రూపాయలు ఒడ్డెక్కినాం, అప్పుడు ఆ ప్రాబ్లంలోకి వెళ్ళి బయటపడ్డాం. సరే మనం ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు, కష్టపడుతున్నాం, లేకపోతే ఆవార తిరుగుతున్నాం అంటే లెక్క వేరు. పని చేసుకొని బతుకుతున్నాం, మనకు పైసలు వస్తున్నాయి, కానీ మనకు కూడా పైసలు ఇస్తే మాత్రం ఆయనకి తిరిగి ఇయ్యం. అది లెక్క మనది. అవి అట్లా నడుస్తుంది ఇప్పుడు జమానా. ఒక మనిషి సాయం చేసినాడు తిరిగి ఆ సాయాన్ని అరే భయ్ నా పైసలు నాకు ఇరా అంటే మన లూజ్ టాక్ చేసి అని భూమి మీదనే లేకుంటే ఇది కలియుగం. ఇక్కడ ఇట్లుంటారు మనుషులు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.